ప్రధానమంత్రి నరేంద్రమోడీ చేతి వృత్తుల వారికి ప్రవేశపెట్టిన విశ్వకర్మ కౌశల్ యోజన పథకాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని అఖిల భారతీయ విశ్వకర్మ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు కౌలె జగన్నాదం తెలిపారు. దీనికోసం CSE సెంటర్లు దరఖాస్తు చేసుకోవడానికి సర్వర్లు ఇబ్బంది పడుతున్నాయని, అందుకోసం విశ్వకర్మ సంఘం నాయకులు చొరవ తీసుకొని సెంటర్లు ఓపెన్ చేసి విశ్వకర్మలకు సహాయపడాలని కోరారు. ఈ నెల 21 నుండి 23 వరకు 3 రోజుల పాటు ఎల్బీ నగర్ నియోజకవర్గం పరిధిలోని BN Reddy Nagar division Sagar complex అఖిల భారతీయ విశ్వకర్మ మహాసభ రాష్ట్ర కార్యాలయంలో సెంటర్ ఏర్పాటు చేసినట్లు ఈ సందర్భంగా అఖిల భారతీయ విశ్వకర్మ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు కౌలే జగన్నాథం, ప్రధాన కార్యదర్శి సంకోజు లింగాచారి పేర్కొన్నారు.
అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కౌలే జగన్నాథం. ఈరోజు మన అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర కార్యాలయంలో మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన విశ్వకర్మ కౌశల్ యోజన కింద ప్రతి ఒక్కరు కూడా మన విశ్వకర్మ కౌశల్ యోజన కింద సిఎస్సికి అప్లై చేసుకోవాలని కోరడం జరిగింది. ఇక్కడ 20 తారీఖు నుండి 21, 22, 23 తారీఖు వరకు ఇక్కడ అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర కార్యాలయంలో నమోదు చేయబడుతుంది. ఈరోజు ఇక్కడ మన రాష్ట్ర తెలంగాణ కార్యాలయంలో ఈరోజు సాయంత్రం వరకు కూడా ఇక్కడ అప్లై చేసుకోవాలని కోరడం జరుగుతుంది. ఎందుకంటే మన విశ్వకర్మ యోజన కింద 18 కుల సంఘాలకు కూడా వర్తిస్తుంది. అందువలన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చి మీరు వినియోగించుకోవాలని కోరడం జరుగుతుంది. అందువలన మన Sagar complex colony near BN Reddy Nagar, Hyderabad మన తెలంగాణ రాష్ట్ర కార్యాలయము. నా ఫోన్ నంబర్ కూడా 9160193440. ఏదైనా మీరు వచ్చే ముందు మన రేషన్ కార్డు ఒకటి, బ్యాంక్ పాస్బుక్ ఒకటి, ఆధార్ కార్డు ఒకటి, అలాగే ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళు ఆ రేషన్ కార్డు లోపల ఉన్న వాళ్ళది కూడా ఒక ఆధార్ కార్డు తీసుకొని రావాలి. కొంతమంది తెలియక ఆధార్ కార్డు మీద అప్పుడు మన ఆంధ్రప్రదేశ్ అని ఉన్నది, అవి చెల్లుతలేదు. దాన్ని తెలంగాణ గవర్నమెంట్ అని మార్చుకొని రావాలని కోరడం జరుగుతుంది. చాలామంది తెలియక ఆధార్ కార్డు చూసుకోక దాని మీద తెలంగాణ అని లేక కొందరు సతమతం అవుతున్నారు. అందువలన మన ఆంధ్రప్రదేశ్ అని ఉన్నది, అది మార్చుకొని తెలంగాణ గవర్నమెంట్ ఉన్నదని మార్పించుకోగలరని కోరడం జరుగుతుంది. అటువంటి వాళ్ళందరూ ఇక్కడ వచ్చి మన ఈ స్కీమ్కు అప్లై చేసుకోవాలని కోరడం జరుగుతుంది. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
అఖిల భారత విశ్వకర్మ మహాసభ రాష్ట్ర కార్యాలయంలో CSE సెంటర్ని ఓపెన్ చేసి మన ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టిన విశ్వకర్మ కౌశల్ యోజన పథకానికి ప్రతి ఒక్కళ్ళు పేర్లు నమోదు చేసుకోవాలని చెప్పేసి మనం కార్యాలయంలో ఒక మహత్తర కార్యాన్ని తలపెట్టాము. సాయంత్రం వరకు ఉంటుంది, 7:30 8 గంటల వరకు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి పేరు పేరున తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే 33 జిల్లాల్లో ఉన్నటువంటి విశ్వకర్మలు ఎంతో మంది మనకు ఫోన్లు చేసి అడగడం జరుగుతుంది. ఏ ఒక్క జిల్లాల్లో కూడా నమోదు అవ్వట్లేదని చెప్పేసి చెప్తున్నారు. అలాంటి ప్రోగ్రామ్స్ ఉన్నా సరే మన దగ్గరకు వచ్చినప్పుడు మేము ఇక్కడ కార్యక్రమంలో పాల్గొని మీ నమోదు చేసుకుంటానికి మేము సహకరిస్తామని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియజేస్తూ, అదేవిధంగా ఆధార్ కార్డులో ఉన్నటువంటి మనం ప్రతి ఒక్కరు క్షుణ్ణంగా చూడాలి. మన ఆధార్ కార్డులో, పాత ఆధార్ కార్డులో కింద ఆంధ్రప్రదేశ్ అని రాసి ఉంటే తెలంగాణగా మార్చుకోవాలి, లేదంటే నమోదు తీసుకోదు, అది సిస్టమ్ తీసుకోదు. కాబట్టి దయచేసి మీరు అవన్నీ అబ్జర్వ్ చేసుకొని మీరు ఒకవేళ చేసుకోదలుచుకుంటే అవి చేంజ్ చేసుకొని మళ్ళీ నమోదు చేసుకోవాలని చెప్పేసి పేరు పేరున ప్రతి ఒక్క విశ్వకర్మ బిడ్డకి తెలియజేస్తున్నాం. జై విశ్వకర్మ. నా పేరు సంకోజ్ లింగాచారి, అఖిల భారత విశ్వకర్మ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.